హాయ్ అందరికీ, field vet ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పశువులలో కనిపించే ఒక ముఖ్యమైన కానీ సాధారణమైన పరిస్థితి గురించి తెలుసుకుందాం, మెటెస్ట్రస్ రక్తస్రావం. ఆవులలో అప్పుడప్పుడు యోనిలో రక్తం కనిపించవచ్చు. ఇది మెటెస్ట్రస్ రక్తస్రావం అని పిలుస్తారు. ఇది వేడి ముగిసిన ముప్పై ఐదు నలభై ఐదు గంటల తర్వాత సంభవిస్తుంది. ఇది ఆవు గర్భవతిగా అయిందని కాదు, కానీ ఆవు వేడిలో ఉందని మరియు అండోత్సర్గం జరిగిందని సూచిస్తుంది. వేడి సమయంలో ఈస్ట్రోజన్ స్థాయిలు పెరిగి పునరుత్పత్తి మార్గంలో వాపు, రక్త ప్రసరణ పెరుగుతుంది. వేడి తర్వాత ఈస్ట్రోజన్ తగ్గిపోవడంతో కొన్ని చిన్న రక్తనాళాలు చీలిపోతాయి. దీంతో శ్లేష్మంతో కలిసి తేలికపాటి రక్తస్రావం కనిపించవచ్చు. ఇది పూర్తిగానే సాధారణమైన విషయం. గర్భం ఏర్పడిందా లేదా అన్నదానికి దీన్ని ఆధారంగా చెప్పలేము. కేవలం వేడి జరిగినదని గుర్తించేందుకు ఇది ఉపయోగపడుతుంది. అందుచేత రైతులారా, ఇలా రక్తస్రావం కనిపిస్తే భయపడకండి. ఇది ఆరోగ్యానికి హానికరం కాదు. మీ పశువులను నిపుణుల పర్యవేక్షణలో ఉంచండి. field vet ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అడుగులను కామెంట్స్లో చెప్పండి.